హాయ్ ఫ్రెండ్స్, ముందుగా Study Brahma యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో మనం తెలుసుకోబోయే అంశాలు చూసినట్లయితే ఆపరేషన్ పోలోలో ముఖ్యంగా ఎలాంటి విషయాలు గుర్తుంచుకోవాలి. అయితే డిసెంబర్ పదిహేను పదహారు తారీఖులలో గ్రూప్ Group two ఎగ్జామ్ ఉంది కాబట్టి వాటికి సంబంధించి మనం ప్రతి లెసన్ నుంచి ఎలాంటి విషయాలపై ఫోకస్ చేసి మనం ఎక్కువ మార్కులు స్కోర్ చేయగలము అనేది ఆలోచన చేసి ఇందులో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలను మీకు అందివ్వాలనే ఉద్దేశంతో అందిస్తున్నాను. ఫ్రెండ్స్, మనకు గ్రూప్ టూ ఎగ్జామ్లో ఫోర్త్ పేపర్ తెలంగాణ ఉద్యమ చరిత్ర ఉంటుంది. ఇందులో నూట యాభై మార్కుల స్కోరింగ్ సబ్జెక్టు కాబట్టి ఇందులో భాగంగా మనం ప్రతి లెసన్ నుంచి ఎలాంటి విషయాలపై ఫోకస్ చేయాలని గుర్తుంచుకొని వాటిని చదువుకున్నట్లయితే రేపు రాబోయే ఎగ్జామ్లో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా క్వశ్చన్స్కు ఆన్సర్ చేసి ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ చూడండి. మీరు చూశాక ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. మన Study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ కాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఆపరేషన్ పోలోకు సంబంధించి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు చూసినట్లయితే ఆపరేషన్ పోలో జరిగిన సమయం ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నుంచి వెళ్ళి సెప్టెంబర్ పదిహేడు వరకు ఆపరేషన్ పోలో జరిగిందని గుర్తుంచుకోవాలి. ఇందులో ఐదు రోజుల పాటు ఆపరేషన్ పోలో జరిగింది. భారతదేశంలో మొత్తం సంస్థానాలు ఐదు వందల అరవై రెండు సంస్థానాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ఇందులో పెద్ద సంస్థానాలు ఇరవై ఒక్క సంస్థానాలు ఉన్నాయి. పాకిస్తాన్లో కలిసిన సంస్థానాలు పదమూడు సంస్థానాలు పాకిస్తాన్లో కలిసిపోవడం జరిగింది. ఇండియన్ యూనియన్లో కలిసినవి ఐదు వందల నలభై తొమ్మిది సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలిశాయి. ఇండియన్ యూనియన్లో కలవకుండా, పాకిస్తాన్ యూనియన్లో కలవకుండా ఇండిపెండెంట్గా ఉన్న సంస్థానాలు ఇప్పుడు చూసినట్లయితే ఒకటి జమ్మూ కాశ్మీర్ ఇండిపెండెంట్గా ఉంది, మరియు జునాగఢ్, ట్రావెన్కోర్ మరియు హైదరాబాద్. ఈ నాలుగు సంస్థానాలు అక్కడ పాకిస్తాన్లో కానీ ఇక్కడ ఇండియాలో కానీ కలవకుండా ఇండిపెండెంట్గా ఉండటానికి ఇష్టపడ్డ సంస్థానాలు. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కింద ఆప్షన్స్ ఇచ్చి ఇండియన్ యూనియన్లో కానీ పాకిస్తాన్ యూనియన్లో కానీ కలవకుండా ఉన్న సంస్థానం ఏది అని అడిగే క్వశ్చన్ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. హైదరాబాద్ సంస్థానం ఇండియన్ యూనియన్లో చేరడానికి జరిగిన చర్యనే ఆపరేషన్ పోలో అంటారని మనం ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం చూసినట్లయితే ఆపరేషన్ పోలో జరగడానికి గల కారణాలు, ఎలాంటి కారణాల చేత ఆపరేషన్ పోలో జరిగిందని మనం తెలుసుకున్నట్లయితే ఒక కారణం చూసినట్లయితే తెలంగాణ సాయుధ పోరాటం ద్వారా ఆపరేషన్ పోలో జరిగిందని తెలుసుకోవాలి. మరి రెండవది రజాకార్ల ఆకృత్యాలు. రజాకార్లు ఆకృత్యాలు తెలంగాణ వాదులపై ఎలాంటి ఆకృత్యాలు చేశారు, దీనికి గల కారణాలు మనం క్లియర్గా తెలుసుకోవాలి.
నెక్స్ట్ మూడవది యథాతథ ఒప్పందం, దాని ఉల్లంఘనలు వల్ల ఆపరేషన్ పోలో జరిగిందని తెలుసుకోవాలి. మరియు నాలుగవది చూసినట్లయితే జైన్ ఇండియా ఉద్యమాలు. ఐదవ కారణం చూసినట్లయితే అంతర్జాతీయంగా హైదరాబాద్ నిజాంకు దొరకని మద్దతు. ఈ కారణాల చేత ఆపరేషన్ పోలో జరిగిందని మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ సాయుధ పోరాటం నాలుగు దశలలో జరిగింది, వాటి గురించి నేర్చుకోవాలి. ఫ్రెండ్స్, లాస్ట్ టైం కానిస్టేబుల్ ఎగ్జామ్లో తెలంగాణ సాయుధ పోరాటం ఎప్పుడు ముగిసింది అని అడగడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణ సాయుధ పోరాటం ముగిసిన డేట్ చూసినట్లయితే పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ అక్టోబర్ ఇరవై ఒకటిన తెలంగాణ సాయుధ పోరాటం ముగించడం జరిగింది. ఇది లాస్ట్ టైం కానిస్టేబుల్ ఎగ్జామ్లో రావడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఈ నాలుగు దశల గురించి తెలుసుకున్నట్లయితే రేపు రాబోయే ఎగ్జామ్లో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం, నాలుగు దశల గురించి చూద్దాం. ఒకటి, పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగు జూలై నాలుగు తారీఖు వరకు భూస్వామ్య వ్యతిరేక పోరాటం జరిగింది. ఇది సంఘం ఆధ్వర్యంలో జరిగిందని గుర్తుంచుకోవాలి. ఇది సిపిఐ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. రెండవ దశ చూసినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగు తారీఖు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ పదకొండు తారీఖు వరకు రెండవ దశ జరిగింది. ఇది భూస్వామ్య వ్యతిరేక పోరాటంగా చెప్పుకుంటాం. నెక్స్ట్ మూడవ దశ చూసినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ పన్నెండు నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు ఆపరేషన్ పోలో జరిగినంత వరకు ఈ మూడవ దశ జరిగింది. ఇది రజాకారులకు వ్యతిరేకంగా జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ నాలుగవ దశ చూసినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది తారీఖు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖు వరకు జేఎన్ చౌదరి మరియు ఎంకే వెల్లోడి పరిపాలన ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ పోరాటం జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. ఈ నాలుగు దశలు తెలుసుకున్నప్పుడు అంటే కాన్సెప్ట్ మెథడ్లో మన క్వశ్చన్ అడిగినప్పుడు చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. తెలంగాణ సాయుధ పోరాటంలో జరిగిన ముఖ్యమైన సంఘటనల గురించి కూడా తెలుసుకోవాలి. వాటి గురించి ఇప్పుడు చూసినట్లయితే షేక్ బందగి యొక్క హత్య, షేక్ బందగి యొక్క హత్య పంతొమ్మిది వందల నలభై జూలై ఇరవై ఏడు తారీఖున కామారెడ్డిగూడెం దగ్గర జరిగింది. ఈ దాని గురించి మనకు అవగాహన ఉండాలి. ఇది లాస్ట్ టైం కూడా కాంపిటేటివ్లో రావడం జరిగింది. షేక్ బందగి హత్యపై హత్య నేపథ్యంలో వచ్చిన నాటకం మా భూమి నాటకం. మా భూమి నాటకం షేక్ బందగి హత్య నేపథ్యంలో వచ్చిన నాటకం. దీన్ని రాసినది సుంకర సత్యనారాయణ మరియు వాసిరెడ్డి భాస్కరరావు రాశారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ రెండవది చూసినట్లయితే దొడ్డి కొమరయ్య యొక్క మరణం పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగు తారీఖున దొడ్డి కొమరయ్య మరణించడం జరిగింది. ఇది లాస్ట్ టైం కానిస్టేబుల్ ఎగ్జామ్లో క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ మూడవది చూసినట్లయితే పాలకుర్తి చాకలి ఐలమ్మ పోరాటం పాలకుర్తిలో పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు జరిగింది. ఈ విషయాలు ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకా గుర్తుంచుకోవాల్సిన అంశాల గురించి ఇప్పుడు చూద్దాం.
రజాకార్ల ఆకృత్యాలు, వారు చేసిన సంఘటనల గురించి ముఖ్యంగా మనం చూ చూసినట్టయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్ ఆగస్టు ఇరవై ఏడు తారీఖున పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడున రజాకార్లు బైరన్పల్లిపై దాడి చేసి నూట పద్దెనిమిది మందిని కాల్చి చంపారు. ఈ సంఘటన సందర్భంగానే కాళోజీ నారాయణరావు కాలంబు రాగానే కాటేసి తీరాలే అన్న గేయాన్ని రాశాడు. ఇది కూడా లాస్ట్ టైం కాంపిటేటివ్లో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఏ కారణంగా కాళోజీ నారాయణరావు కాలంబు రాగానే కాటేసి తీరాలి అన్న గేయాన్ని రాశాడని రావడం జరిగింది కాంపిటేటివ్లో. ఇది గుర్తించుకోవాలి. నెక్స్ట్ నల్గొండ జిల్లాలో చిట్యాల మండలం గుండ్రంపల్లి గుండ్రంపల్లి అనే గ్రామంలో సైదీ మొయిలీ అనే రజాకార్ నాయకుడు ఫ్రెండ్స్, సైదీ మొయిలీ అనే రజాకార్ నాయకుడు తెలంగాణ సాయుధ పోరాట వీరులను బ్రతికు ఉండగానే బావిలో పూడ్చి చంపిన సజీవ దహనం చేశాడని ఇది గుర్తించుకోవాలి. అంటే ఇవి ఎలా వస్తాయంటే కాంపిటేటివ్లో ప్రవచనం మరియు కారణం ఇచ్చి కాన్సెప్ట్ మెథడ్లో క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఇలాంటివి ఇస్తూ ఉంటాడు కాబట్టి వీటిని ఎక్కువగా గుర్తించుకోవాలి. నెక్స్ట్ మహబూబ్ నగర్ జిల్లా గండ్లాపూర్లో మహిళలను మహిళలను వివస్త్రాలను చేసి బతుకమ్మ ఆడించారు. నెక్స్ట్ మహబూబ్ నగర్ జిల్లా బోర్వెల్లి గ్రామంలో దళిత మహిళలపై సామూహిక అత్యాచారాలు చేశారు. ఇలాంటి ఆకృత్యాలు రజాకారులు చేశారు ఫ్రెండ్స్. రజాకారుల ఆకృత్యాల కారణంగా దాన మాన ప్రాణాలకు విలువ లేకుండా పోయింది. గృహ దహనాలకు పాల్పడ్డారు. గడ్డివాములో వేసి సజీవ దహనాలు కూడా చేయడం జరిగింది. ఇలాంటి మరణకాండపై సాయుధ పోరాట వీరులు ఎదురొడ్డి నిలిచే ప్రయత్నం చేశారు. ఒకవైపు రజాకారుల ఆకృత్యాలు, మరోవైపు ప్రజలను చైతన్యం చేస్తూ సాయుధ పోరాటం, ఈ రెండింటి కారణంగా శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించినప్పుడు ఆపరేషన్ పోలో జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. తెలంగాణ సాయుధ పోరాటం రజాకార్ల ఆకృత్యాలపై సోయాబుల్లా ఖాన్ సోయాబుల్లా ఖాన్ తన పత్రిక అయిన ఇమ్రోజ్లో ఇమ్రోజ్ అనే పత్రికలో రాత్రి ప్రభుత్వం పగలు ప్రభుత్వం, గదాకా బిర్యానీ దోబీకా పరిశాని అన్న వ్యాసాలు రాశాడు. దాంతో రజాకార్లు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటి తారీఖున కాచిగూడ చౌరస్తా దగ్గర అర్ధరాత్రి పదకొండున్నర గంటలకు సమయంలో సోయాబుల్లా ఖాన్ను కత్తులతో కుడి చేతిని నరికి తుపాకులతో కాల్చి చంపారు. ఈ విషయాలను గుర్తించుకున్నట్లయితే రజాకార్లు ఎలాంటి ఆకృత్యాలు చేశారనేటివి గుర్తించుకున్నట్టు అవుతుంది ఫ్రెండ్స్. ఈ విషయాలు ఎలా వస్తాయంటే కాంపిటేటివ్లో కాన్సెప్ట్ మెథడ్లో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాన్సెప్ట్ మెథడ్లో ఎక్కువగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాలు ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ గుర్తుంచుకోవాల్సిన అంశాలు మనం చూసినట్లయితే జైన్ ఇండియా ఉద్యమాలు జైన్ ఇండియా ఉద్యమాలు ఇందులో నిజాంకు వ్యతిరేకంగా హైదరాబాద్ సంస్థానాన్ని ఇండియన్ యూనియన్లో కలపాలని హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఫ్రెండ్స్ దీని ఆధ్వర్యంలో జరిగింది. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టిన ఉద్యమమే జైన్ ఇండియా ఉద్యమం. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జులై జులై ఇరవై తొమ్మిది తారీఖున హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని ఏర్పాటు చేసిన వారు చూసినట్లయితే రామకృష్ణ దత్ మరియు గోవిందరావు నావల్ వీరిద్దరూ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిదిన నిజాం ప్రభుత్వం నిషేధం విధించింది. ఫ్రెండ్స్, ఇది కూడా గుర్తుంచుకోవాలి, లాస్ట్ టైం రావడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిది తారీఖున నిషేధం విధించడం జరిగింది. నెక్స్ట్ నిజే నిషేధాన్ని తొలగించింది పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై పదకొండు జూలై ఒకటిన నిషేధం తొలగించింది పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై జూలై ఒకటి తారీఖున హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై నిషేధాన్ని తొలగించారు. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. వీటిపై బిట్స్ చాలాసార్లు కాంపిటేటివ్లో రావడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడున పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడున జైన్ ఇండియా ఉద్యమాన్ని హైదరాబాద్లో ప్రారంభించింది స్వామి రామానంద తీర్థ. ఈ కారణంగా కాంగ్రెస్ వాదులు చాలామంది అరెస్టు చేయబడినారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు పదిహేనున స్వతంత్రం వచ్చినప్పుడు మోతిలాల్ మంత్రి అనే వ్యక్తి హైదరాబాద్లోని సుల్తాన్ బజార్ వద్ద జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. ఎవరు? మోతిలాల్ మంత్రి. ఇవి వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఏరియా నుంచి ఖచ్చితంగా ప్రతిసారి క్వశ్చన్స్ వస్తున్నాయి. నెక్స్ట్ జైన్ ఇండియా ఉద్యమంలో భాగంగా జైన్ ఇండియా ఉద్యమంలో భాగంగా మద్దతును కూడగట్టిన వారు ఏ ఏ ప్రాంతంలో వెళ్ళి ఎక్కడెక్కడ మద్దతును కూడగట్టారని ఇప్పుడు చూసినట్లయితే ఆంధ్ర ప్రాంతంకు వెళ్ళి ఎం రామచంద్రరావు మద్దతును కూడగట్టాడు. మరియు మహారాష్ట్ర ప్రాంతంలో గోవిందరావు షరీఫ్, హైదరాబాద్లో జిఎన్ మెల్కోటే జిఎన్ మెల్కోటే బీరార్ మధ్య పరగణాల్లో స్వామి రామానంద తీర్థ పర్యటించి మద్దతును కూడగట్టడం జరిగింది. ఎందుకు? జైన్ ఇండియా ఉద్యమాలకు మద్దతు కూడగట్టారు. జైన్ ఇండియా ఉద్యమం శిబిరాలు గురించి చూసినట్లయితే వీటిపై కూడా ఇటువైపు శిబిరాలు, ఇటువైపు శిబిర అధ్యక్షుల గురించి, నిర్వహించిన వారి గురించి ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని చూద్దాం ఫ్రెండ్స్. దాబా శిబిరానికి దాబా శిబిరాన్ని నిర్వహించిన వారు ఎవరు? సి వామనరావు. మరియు రేపా రేపాల శిబిరం నిర్వహించినది కోదాటి నారాయణరావు. మరియు గద్వాల శిబిరం గద్వాల శిబిరాన్ని నిర్వహించినది టి నాగప్ప.
బల్లార్ష బల్లార్ష శిబిరాన్ని నిర్వహించినది కేవి కేశవరావు. నెక్స్ట్ శిబిరాలు చూసినట్లయితే సిరివంచ శిబిరం ఫ్రెండ్స్. సిరివంచ శిబిరంని నిర్వహించిన వారు జి శ్రీరాములు జి శ్రీరాములు. మురళి శిబిరాన్ని నిర్వహించిన వారు గంగారెడ్డి గంగారెడ్డి. సరిహద్దు శిబిరాలు కూడా ఉన్నాయి. సబిర సరిహద్దు శిబిరాలు నిర్వహించిన వారి గురించి చూసినట్లయితే విజయవాడలో సరిహద్దు శిబిరాన్ని నిర్వహించినది టి హయగ్రీవచారి టి హయగ్రీవచారి. మరియు సోలాపూర్, మన్మాడ్ ప్రాంతాలలో సరిహద్దు శిబిరాలు నిర్వహించినది K V K V Narasimha Rao K V Narasimha Rao. Chanda మరియు ఆదిలాబాద్ ప్రాంతాలలో సరిహద్దు శిబిరాలు నిర్వహించినది P V Narasimha Rao friends, P V Narasimha Rao. వీరు శిబిరాలకు శిబిరాలు నిర్వహించిన అధ్యక్షులు. వీటిపై క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఒకటికి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోను ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే మీకు ఎక్కువగా ముఖ్యంగా ఎలాంటి అంశాలపై బిట్టు పడుతుందో వాటిని అందిస్తున్నాను కాబట్టి వీటిని ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే మీకు రేపు రాబోయే కాంపిటేటివ్లో క్వశ్చన్ ఎలా వచ్చినా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు యథాతథ ఒప్పందం గురించి చూసినట్లయితే అందులో హైదరాబాద్ ప్రాంతం నుంచి పాల్గొన్న వారు చూస్తే హైదరాబాద్ ప్రధాని చటారి నవాబు ఉన్నాడు, ఆయన పాల్గొనడం జరిగింది. హైదరాబాద్ ఉప ప్రధాని చూసినట్లయితే పింగళి వెంకట్రామిరెడ్డి మరియు అబ్దుల్ రహీం మరియు మొయిన్ నవాజ్ జంగ్ వీరు పాల్గొనడం జరిగింది, యథాతథ ఒప్పందంలో పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ ఈ ఒప్పందంలో ముఖ్య పాత్ర పోషించినది చటారి నవాబు ముఖ్య పాత్ర పోషించాడు. యథాతథ ఒప్పందం ప్రకారం ప్రముఖ వాస్తుశిల్పి అయిన జైనియార్ జంగ్ జైనియార్ జంగ్ ఢిల్లీలో హైదరాబాద్ ఏజెంట్గా నిర్మించడం జరిగింది. ఎవరిని? జైనియార్ జంగ్ జైనియార్ జంగ్. అదే హైదరాబాద్ ఏజెంట్ జనరల్గా నియమించినది భారత ప్రభుత్వం హైదరాబాద్ ఏజెంట్గా నియమించినది కేఎం మున్షి. వీరిద్దరిని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. హైదరాబాద్ తరఫున ఢిల్లీలో నియమించినది జైనియర్ జంగ్ మరియు భారత ప్రభుత్వం తరఫున హైదరాబాద్లో నియమించినది కేఎం మున్షి. వీరిని గుర్తుంచుకోవాలి. లాస్ట్ టైం ఇటువైపు నుంచి క్వశ్చన్ రావడం జరిగింది. యథాతథ ఒప్పందంలోని అంశాలు మనం గుర్తుంచుకున్నట్లయితే వీటిని కాన్సెప్ట్ మెథడ్లో ఖచ్చితంగా అడుగుతాడు, వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. హైదరాబాద్ సంస్థానం భారత్కు అనుబంధంగా ఉంటుంది ఒక అంశం. ఇందులో ముఖ్యంగా ఉన్న అంశాలు క్లియర్గా చూద్దాం. హైదరాబాద్ సంస్థానం భారత్కు అనుబంధంగా ఉంటుంది ఒకటి. రెండవది హైదరాబాద్ రక్షణ మరియు విదేశీ రవాణా కమ్యూనికేషన్ భారత్ పరిధిలో ఉంటాయి. నెక్స్ట్ భారత్ మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే హైదరాబాద్ తటస్థంగా ఉండాలి, ఏ దానికి సపోర్ట్ చేయకుండా తటస్థంగా ఉండాలి. భారత్ కరెన్సీని హైదరాబాద్లో అమలులో ఉంటుంది, ఇది గుర్తుంచుకోవాలి. భారత్ బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు మరియు హైదరాబాద్లో అమలులో ఉంటాయి. నెక్స్ట్ అంశం చూస్తే జైలులో బందీగా ఉన్న వారిని తక్షణమే విడుదల చేయాలి, ఇదొక అంశం. నెక్స్ట్ ఇంకో అంశం చూస్తే సంవత్సరంలోగా హైదరాబాద్ హైదరాబాద్లో రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేసి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని ఇదొక అంశం. ఈ ముఖ్యమైన ఈ అంశాలు ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోని ఒక అంశం ఇచ్చి తప్పుగా ఉన్నదాన్ని గుర్తించమనే ఓరియంటేషన్లో కానీ, లేకపోతే ప్రవచనం మరియు కారణం ఇచ్చి ఏక్ బి సరైన వివరణ అని అడిగే ఓరియంటేషన్లో కానీ క్వశ్చన్ రావడం జరుగుతుంది. కాబట్టి వీటిని యథాతథ ఒప్పందం అంశాలు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు చూసినట్లయితే నిజాంపై నారాయణరావు పవార్ బాంబు దాడి గురించి తెలుసుకోవాలి. అందులో పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ నాలుగు తారీఖున ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్పై నారాయణరావు పవార్ నారాయణరావు పవార్ బాంబు దాడి చేశాడు. ఇది కూడా లాస్ట్ టైం రావడం జరిగింది. ఎవరు బాంబు దాడి చేశారు అని కింద కొన్ని ఆప్షన్స్ ఇచ్చి నారాయణరావు పవార్ని ఇచ్చి అడగడం జరిగింది. ఈ దాడిలో నారాయణరావు పవార్తో పాటు గండయ్య, ఇవి గుర్తుంచుకోవాలి, గండయ్య మరియు జగదీష్ ఆర్య పాల్గొన్నారు. ఇది కింగ్కోటి వద్ద జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ కింగ్కోటి వద్ద జరిగిందని గుర్తుంచుకోవాలి. ఈ బాంబు దాడి కేసులో కొండల లక్ష్మణ బాపూజీ, ఇది లాస్ట్ టైం వచ్చింది ఫ్రెండ్స్, కానిస్టేబుల్ ఎగ్జామ్లో రావడం జరిగింది. కొండా లక్ష్మణ బాపూజీ ఎన్నో ముద్దాయిగా అని అడిగాడు. ఏడవ ముద్దాయిగా ఆరోపణలు ఎదుర్కొన్నారు. నారాయణరావు పవార్ వరంగల్ జిల్లా గోవిందగుట్ట గోవిందరాజు గుట్ట ప్రాంతానికి చెందినవాడు. ఉస్మానియా యూనివర్సిటీ లా కళాశాల విద్యార్థి. ఈయన ఉస్మానియా యూనివర్సిటీలో లా చదువుతున్న లా కళాశాల విద్యార్థి. నవయుగ క్రాంతిదళ్ నవయుగ క్రాంతిదళ్ అనే సంస్థను నారాయణరావు పవార్ ప్రారంభించాడు. అది గుర్తుంచుకోవాలి. ఏ సంస్థను నారాయణరావు పవార్ పవర్ ప్రారంభించాడు అని అడిగితే నవయుగ క్రాంతిదళ్ అనే సంస్థను నారాయణరావు పవార్ ప్రారంభించడం జరిగింది. నారాయణరావు పవార్కు మరణశిక్ష విధించబడింది. ఆయన తరపు కోర్టులో వాదించిన లాయర్ చూసినట్లయితే ముర్తుజా అలీఖాన్. నిజాం ప్రభుత్వం తరపున వాదించినది Ramlal Kishan Ramlal Kishan. Next oparationpolo అనంతరం హైదరాబాద్ ఇండియన్ యూనియన్లో కలిసిన తర్వాత మరణశిక్ష కాస్త యావజ్జీవ శిక్షగా మార్చిన మార్చారు. హైదరాబాద్ను ఇండియన్ యూనియన్లో కలపాలని ముస్లింలందరినీ ఐక్యం చేయడానికి ప్రయత్నం చేసింది బాకర్ అలీ మిర్జా బాకర్ అలీ మిర్జా. ఇలాంటి క్వశ్చన్సే చాలాసార్లు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ఆపరేషన్ పోలో సమయంలో భారత్ పాలకుల గురించి మరియు ఆపరేషన్ పోలో సమయంలో హైదరాబాద్ పాలకుల గురించి క్లియర్గా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఇటువైపు నుంచి చాలాసార్లు క్వశ్చన్ రావడం జరిగింది.
ఓకే, ఇప్పుడు చూసినట్లయితే భారత ప్రధాని భారత ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ ఉన్నాడు. మరియు ఆపరేషన్ పోలోకు నాయకత్వం వహించిన ఉప ప్రధాని చూస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. వల్లభాయ్ పటేల్ వ్యక్తిగత కార్యదర్శి భారత సంస్థానాల కార్యదర్శి అయిన విపి మీనన్ విపి మీనన్ ఈయన సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క వ్యక్తిగత కార్యదర్శి. భారత రక్షణ మంత్రి చూసినట్లయితే బల్దేవ్ సింగ్ బల్దేవ్ సింగ్ అప్పుడు భారత రక్షణ మంత్రిగా ఉన్నాడు. భారత సైనిక అధ్యక్షుడు చూస్తే జనరల్ బూచర్ జనరల్ బూచర్ భారత సైనిక అధ్యక్షుడు. భారత ప్రభుత్వం తరపున హైదరాబాద్లో ప్రతినిధి చూసినట్లయితే కేఎం మున్షి, ఇదివరకు తెలుసుకున్నాం. ఇక్కడ కేఎం మున్షి ఉన్నాడు, అక్కడ జేనియర్ జంగ్ ఉన్నాడని ఇదివరకు తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఆపరేషన్ పోలో సమయంలో హైదరాబాద్లో ఉన్న పాలకుల గురించి ఒకసారి చూసినట్లయితే హైదరాబాద్ పాలకుడు ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఉండడం జరిగింది. ఇందులో హైదరాబాద్ చిట్ట చివరి ప్రధాని మీర్ లాయక్ అలీ మీర్ లాయక్ అలీ. యథాతథ ఒప్పందం సమయంలో చటారి నవాబు చటారి నవాబు ప్రధానిగా ఉన్నాడు. ఈ ఆపరేషన్ పోలో జరుగుతున్న సమయంలో ఉన్న ప్రధాని చూసినట్లయితే మీర్ లాయక్ అలీ. హైదరాబాద్ చివరి సైనిక అధ్యక్షుడు చూస్తే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ మరియు ఎల్ ఎడ్రూస్ వీరు సైనిక అధ్యక్షులుగా ఉన్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ చూస్తే నవాబ్ దీన్యార్ జంగ్ నవాబ్ దీన్యార్ జంగ్ హైదరాబాద్ యొక్క పోలీస్ కమిషనర్గా అప్పట్లో ఉన్నాడు. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఎక్కువగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు మనం చూసినట్లయితే హైదరాబాద్ ప్రాంతంపై, హైదరాబాద్ సంస్థానంపై నాలుగు వైపుల నుంచి భారత యూనియన్ తరపున నాలుగు వైపుల నుంచి దాడి జరిగింది. ఆ నాలుగు వైపుల నుంచి ఎవరెవరు దాడి చేశారనేది ఎక్కువగా గుర్తుంచుకోవాలి. ఇటువైపు ప్రాంతాలు మరియు దాడి చేసిన వ్యక్తుల గురించి ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో ఖచ్చితంగా ఒకవేళ అడిగితే అడగవచ్చు కాబట్టి వీటిని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. నాలుగు వైపుల నుంచి సైనిక సైనిక నాయకత్వం వహించిన వారు. సోలాపూర్ ప్రాంతం నుంచి దాడి చేసినది చూసినట్లయితే జనరల్ జయంత్నాథ్ చౌదరి జయంత్ చౌదరి సోలాపూర్ అనే ప్రాంతం నుంచి దాడి చేయడం జరిగింది. నెక్స్ట్ మద్రాస్ ప్రాంతం నుంచి దాడి చేసినది general Rudra friends, major general Rudra Madras ప్రాంతం నుంచి దాడి చేయడం జరిగింది. బొంబాయి ప్రాంతం నుంచి దాడి చేసినది general D S Thar general D S Thar Bombay ప్రాంతం నుంచి దాడి చేయడం జరిగింది. బీరార్ నుంచి దాడి చేసినది బ్రిగేడియర్ శివదత్ సింగ్ బ్రిగేడియర్ శివదత్ సింగ్. ఈ నలుగురు నాలుగు వైపుల నుంచి వెళ్ళి ఆపరేషన్ పోలో సమయంలో హైదరాబాద్ సంస్థానంపై దాడి చేయడం జరిగింది. ఆపరేషన్ పోలో సమయంలో ఈ నలుగురు నాలుగు వైపుల నుంచి దాడి చేసిన దాడి చేసిన వ్యక్తులు. నెక్స్ట్ నెక్స్ట్ చూసినట్లయితే ఎక్కువ గుర్తుంచుకోవాల్సినది ఆపరేషన్ పోలోలో ముఖ్యంగా తేదీలు గుర్తుంచుకోవాలి. ఎలాంటి తేదీలు గుర్తుంచుకోవాలి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల నలభై ఏడు మే ఏడు తారీఖున హైదరాబాద్లో జయప్రకాష్ నారాయణ పర్యటించడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడు తారీఖున జైన్ ఇండియా ఉద్యమం ప్రారంభమైంది. మరియు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖున సుల్తాన్ బజార్ దగ్గర మోతిలాల్ మంత్రి జాతీయ జెండా ఎగిరేశాడని ఇదివరకు తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఆగస్టు ఇరవై ఏడు తారీఖున సర్వస్వతంత్రుడిగా ఏడవ నిజామైన ఏడవ నిజామైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఫర్మానా జారీ చేయడం జరిగింది. సర్వ సర్వస్వతంత్రుడిగా ఉంటానని ఫర్మానా జారీ చేయడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖుల యథాతథ ఒప్పందం జరిగింది. యథాతథ ఒప్పందం జరిగిన సమయం చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై తొమ్మిది. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ నాలుగు తారీఖు పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ నాలుగు తారీఖున నిజాంపై నారాయణరావు పవార్ బాంబుదాడి చేశాడు. అదే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ ఇరవై ఒకటి తారీఖున లండన్కు వెళ్ళిపోయాడు. ఎవరు? మౌంట్ బాటన్ లండన్కు వెళ్ళాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటి తారీఖున ఐక్యరాజ్య సమితిలో నిజాం ఫిర్యాదు చేశాడు ఫ్రెండ్స్. భారత యూనియన్ మా హైదరాబాద్ సంస్థానంపై దాడి చేయడానికి సిద్ధంగా ఉందని ఐక్యరాజ్య సమితిలో ఫిర్యాదు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పన్నెండు తారీఖున మహమ్మద్ అలీ జిన్నా మరణించడం జరిగింది. వీటిని ఈ డేట్లని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ డేట్లపై కూడా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ముఖ్యంగా ముఖ్యమైన గ్రంథాలు చూడాలి. ఎవరెవరు ఏ గ్రంథాలు రాశారని చాలాసార్లు గ్రంథాలపై క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఈ గ్రంథాలని గుర్తుంచుకోవాలి. The end of an era, end of an era అనే గ్రంథాన్ని రాసినది K M Munshi. K M Munshi the end of an era అనే గ్రంథాన్ని రాశాడు. The tragedy of Hyderabad, the tragedy of Hyderabad రాసినది మీర్ లాయక్ అలీ. చిట్ట చివరి ప్రధాని అయిన Mir Layak Ali the tragedy of Hyderabad అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. మరియు the transfer of power in India అనే గ్రంథాన్ని విపి మీనన్ రాయడం జరిగింది. ఈ విపి మీననే సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క వ్యక్తిగత వ్యక్తిగత కార్యదర్శి. Next the integration of India Indian states, the integration of Indian states అనే గ్రంథాన్ని విపి మీనన్ రాయడం జరిగింది. విపి మీనన్ విపి మీనన్ ఈ రెండు గ్రంథాలు రాయడం జరిగింది. The partition of India, the partition of India అనే గ్రంథాన్ని లార్డ్ మౌంట్ బాటన్ రాయడం జరిగింది.
Economic organisation of Indian villages, economic organisation of Indian villages అనే గ్రంథాన్ని ఎన్జి రంగా పంతొమ్మిది వందల ఇరవై ఆరులో రాయడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే colonisation policy of H E H Nizam of Hyderabad అనే గ్రంథాన్ని ఎన్జి రంగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో రాయడం జరిగింది. Colonisation of policy of H E H Nizam of Hyderabad అనే గ్రంథాన్ని ఎన్జి రంగా రాయడం జరిగింది. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. అంటే తక్కువ సమయం ఉంది కాబట్టి ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అంశాలను ఇందులో తెలపడం జరిగింది. ముఖ్యంగా అన్ని విషయాలపై ఆపరేషన్ పోలో అంటే అన్ని విషయాలపై అవగాహన ఉండాలి. కానీ తక్కువ సమయంలో ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అంశాలు మనం చూసినట్లయితే, వీటిపై ఎక్కువగా ఫోకస్ చేసినట్లయితే రాబోయే క్వశ్చన్ను ఎలా వచ్చినా మనం అటెంప్ట్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఏరియా నుంచి వెళ్ళి ప్రతిసారి క్వశ్చన్ రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఏరియాను మీకు అందించాలనే ఉద్దేశంతో ఇలా మీకు తెలియచేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ని ప్రతి లెసన్ నుంచి ముఖ్యంగా మనం ఎక్కడ బిట్టు పడుతుంది, ఎక్కడ మనం ఫోకస్ చేయాలి, ప్రతి చాప్టర్ నుంచి ఏ ఏరియాను మనం ఫోకస్ చేసినట్లయితే ఎక్కువ మార్కులు సాధించడానికి వీలుగా ఉంటుంది అని అనే ఓరియంటేషన్లో ప్రతి లెసన్పై వీడియో చేస్తూ ఉంటాను. మీ అభిప్రాయాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూశాక మీరు లైక్ కొట్టండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేసినట్లయితే ప్రతి లెసన్పై ఇలాంటి ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో వీడియోస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ కొట్టి మన Study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.